తెలుగులో గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. ప్రజెంట్ అర్బన్ మార్కెట్లో ఎప్పుడూ కూడా గుండె నిండా గుడి గంటలు సీరియలే మా టీవీ సీరియల్స్లో టాప్ వన్ రేంజ్ని అందుకుంటూ ప్రతి వారం కూడా టీఆర్పీ రేటింగ్లో తన సత్తాను చాటుకుంటుంది గుండె నిండా గుడి గంటలు సీరియల్. అయితే ప్రజెంట్ ఒక సీన్ అయితే ఫుల్ వైరల్ అవుతుంది అన్ని లాంగ్వేజెస్లో కూడా. గుండె నిండా గుడి గంటలు సీరియల్ హిందీలోనూ తర్వాత తమిళ్లోనూ కూడా సూపర్ సక్సెస్ అయినట్టుగా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా మొన్న వచ్చిన ఒక సీన్ అయితే ఫుల్ అన్ని లాంగ్వేజెస్లో కూడా ఉన్నటువంటి వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది ఏ సీను అంటే మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా ఉగాది సందర్భంగా ఫోటో తీసుకుందాం అంటూ వాళ్ళ నానమ్మ చెప్తుండగా అందరూ ఫొటోస్ పెట్టడం, ఇలా లవ్ సింబల్స్ క్రాస్ చేస్తూ ఒకరికొకరు లవ్ సింబల్స్ పెట్టినట్టు చేతులు హ్యాండ్స్ పెడుతూ ఉన్నటువంటి పిక్ అనేది ప్రజెంట్ ఆ వీడియో మిగిలిన లాంగ్వేజెస్లో గుండె నిండా గుడి గంటలు సీరియల్ వచ్చిన లాంగ్వేజెస్ వీడియోస్తో కంపేర్ చేస్తూ ఆ వీడియో అయితే ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. సో వాటికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. సీరియల్ కంటెంట్ బాగుంటుంది కాబట్టి ఏ లాంగ్వేజ్లో అయినా సూపర్ హిట్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.